Welcome to Prajaakshethram. కాశ్మీర్లో ఉగ్రదాడి అనంతరం ఉగ్రవాదుల కోసం వేట కొనసాగుతూనే ఉంది. భారత్ అన్ని రకాలుగా పాకిస్తాన్తో సంబంధాలను పూర్తిగా పక్కన పెట్టేసింది. ఇరు దేశాల నడుమ ఎన్నో ఉద్రిక్తతలు ఎదురైనా, పలు యుద్ధాలు జరిగినా 65 సంవత్సరాలుగా సజావుగా సాగుతున్న సింధు జల ఒప్పందాన్ని సైతం భారత ప్రభుత్వం పక్కన పెట్టేసిందంటే పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదంపై భారత్ ఎంత సీరియస్గా ఉందో అర్థం చేసుకోవచ్చు. పహల్గాం ఉగ్రఘటన తరువాత తీసుకున్న అన్ని చర్యల్లో సింధు జల ఒప్పందాన్ని అమలు ఆపేయడంపై ఎక్కువగా చర్చ జరగడం, పాకిస్తాన్ ప్రజలు సింధు జలాలపై రోడ్డెక్కడం చూస్తుంటే ఆ దేశానికి సింధు జలాలు ఎంత అవసరమో అర్థమవుతుంది. అయితే గతంలో ఎప్పుడైనా భారత ప్రభుత్వం సింధు జలాలను పాకిస్తాన్కు వెళ్లకుండా ఆపేసిందా అనే అనుమానం రావచ్చు. స్వాతంత్ర్యం తర్వాత ఇండియా పాకిస్తాన్ మధ్య మొదటిసారిగా 1947-48 మధ్య జరిగిన యుద్ధం సందర్భంలో అప్పటి ప్రధాని నెహ్రూ గారు సింధు జలాలను పాకిస్తాన్కు వెళ్లకుండా ఆపడం జరిగింది. ఆ తర్వాత అనేక సంవత్సరాలు పాకిస్తాన్ ఎన్నో ప్రయత్నాలు చేసినా అప్పటి ప్రధాని నెహ్రూ గారు సైతం పట్టు విడవలేదు. చివరికి పాకిస్తాన్ ప్రపంచ బ్యాంకు వద్దకు వెళ్లడంతో ప్రపంచ బ్యాంకు ఆధ్వర్యంలో అనేక నియమ నిబంధనలతో ఇండియా పాకిస్తాన్ మధ్య 1960లో సింధు జలాల ఒప్పందం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు 65 సంవత్సరాలుగా ఎన్ని ఉద్రిక్తతలు ఎదురైనా భారత్ సంయమనం, మానవతా దృక్పథంతో సింధు జలాల ఒప్పందం జోలికి వెళ్ళలేదు. గత 65 సంవత్సరాల కాలంలో ఏమాత్రం తన బుద్ధిని మార్చుకోని పాకిస్తాన్ అన్ని విధాలుగా గుణపాఠం నేర్పేందుకు సిద్ధమైన భారత్ కశ్మీర్ ఉగ్రఘటన తర్వాత సింధు జలాల ఒప్పందం అమలును పక్కన పెట్టేసింది. అయితే సింధు జలాల ఒప్పందం వలన జమ్మూ కాశ్మీర్ నీటి అవసరాలు, వ్యవసాయం, హైడ్రో పవర్ ప్రాజెక్ట్సు ఇలా ఇతర అవసరాలకు సరిపడా సింధు జలాలను జమ్మూ కాశ్మీర్ వాడుకోలేకపోతుండటంతో ఈ ఒప్పందాన్ని పునఃపరిశీలించాలని 2003 నుంచే జమ్మూ కాశ్మీర్ ప్రభుత్వాలు కోరుతున్నాయి. భారత ప్రభుత్వం ఆ దిశగా దౌత్య ప్రయత్నాలు చేసినప్పటికీ పెద్దగా ప్రయోజనం లేకుండా పోయింది. 2023లో అధికారికంగా సింధు ఒప్పందాన్ని పునఃసమీక్షించాలని ప్రపంచ బ్యాంకు వద్ద భారత ప్రభుత్వం విజ్ఞప్తి చేసింది. తాజాగా కాశ్మీర్లో ఉగ్రదాడి జరగడంతో సమీక్షతో సంబంధం లేకుండానే భారత ప్రభుత్వం సింధు ఒప్పందం నుంచి తప్పుకోవడంతో పాకిస్తాన్కు నీటి కష్టాలు తప్పవు. ఇప్పటి వరకు సింధు పరివాహక ప్రాంతాల్లో నీటి నిల్వ ప్రాజెక్టులపై పెద్దగా దృష్టి పెట్టని జమ్మూ కాశ్మీర్ భారత ప్రభుత్వాలు ఇప్పటికైనా వీలైనంత త్వరగా భారతదేశంలో సింధు ఇతర ఉపనదులపై మరిన్ని ప్రాజెక్టులకు పూనుకోవాలి. ఎందుకంటే భవిష్యత్తులో ఏదో ఒక రోజు మళ్లీ పాకిస్తాన్తో సింధు జలాలపై ఒప్పందం చేసుకోక తప్పకపోవచ్చు. ఈలోపుగా వీలైనంతగా ఎక్కువ జలాలను జమ్మూ కాశ్మీర్ వాడుకునే విధంగా ప్రాజెక్టుల నిర్మాణాలు చేపడితే ఆ ప్రాజెక్టు అవసరాలకు పోను మిగిలిన జలాలను మాత్రమే పాకిస్తాన్కు వదిలేలా ఒప్పందం చేసుకోవడానికి వీలుంటుంది. దాంతోపాటు జమ్మూ కాశ్మీర్ రాష్ట్రంలో వ్యవసాయం, పవర్ ప్రాజెక్ట్స్, పరిశ్రమలు, ఇతర అవసరాలకు నీటి లభ్యత పెంచడంలో సఫలమవుతాం.